రైట్, బులెటిన్లో BreakingNews చూస్తున్నాం. తెలంగాణలో సర్పంచ్ ఎన్నికలకు సంబంధించిన షెడ్యూల్ విడుదలైంది. ముప్పై ఒక్క జిల్లాల్లోని ఐదు వందల నలభై ఐదు గ్రామీణ మండలాల్లోని పన్నెండు వేల ఏడు వందల అరవై పంచాయతీలు, ఒక లక్ష పదమూడు వేల ఐదు వందల ముప్పై నాలుగు వార్డులకు సంబంధించి రాష్ట్ర ఎన్నికల కమిషన్ నోటిఫికేషన్ జారీ చేసింది. ఈ మేరకు పంచాయతీరాజ్ ఎన్నికల సంఘం ఏర్పాట్లు మొదలుపెట్టాయి. రాష్ట్ర ఎన్నికల కమిషనర్ రాణి కుముదిని తాజాగా వివరాలను వెల్లడించారు. డిసెంబర్ పదకొండున తొలి విడత ఉదయం ఏడు గంటల నుంచి మధ్యాహ్నం ఒంటి గంట వరకు పోలింగ్ ఉండనుంది. అదే రోజు మధ్యాహ్నం రెండు గంటల నుంచి కౌంటింగ్, ఆ తర్వాత ఫలితాల ప్రకటన ఉంటుంది. ఒక దశకు మరో దశకు మధ్య రెండు రోజుల తేడా ఉంటుంది. మూడు దశల్లో పంచాయతీ ఎన్నికలు జరుగుతాయి. ఇవాల్టి నుంచే ఎన్నికల కోడ్ అమల్లోకి వచ్చింది. ఈ నెల ఇరవై ఏడవ తేదీ నుంచి మొదటి దశ ఎన్నికలకు నామినేషన్లు ప్రారంభం కానున్నాయని ఎన్నికల కమిషనర్ వెల్లడించారు. అలాగే ముప్పైవ తేదీన రెండో దశ, డిసెంబర్ మూడున మూడో దశ ఎన్నికలకు నామినేషన్ల స్వీకరణ ఉంటుందని తెలిపారు.
తెలియజేసేది ఏంటంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఎన్నికల షెడ్యూల్ అనౌన్స్ చేశాము. అయితే కొన్ని కారణాల వలన అక్టోబర్ తొమ్మిదిన స్టే విధించడం జరిగింది, మీ అందరికీ తెలుసు. మరి ఈ రోజు రీనోటిఫికేషన్ కొత్త షెడ్యూల్ కు ఇచ్చాము. ఈ వివరాలు మీకు తెలియజేయాలి అని అనుకున్నాము. మీ ద్వారా అందరి ఓటర్స్ కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి అని తెలియజేసుకుంటూ ఉన్నాను. గ్రామ పంచాయతీలు ఎన్ని ఉన్నాయి, వార్డు వివరాలు ఏంటి, పోలింగ్ స్టేషన్ వారీగా ఎలక్టరల్ రోల్స్ పబ్లిష్ అయినవి ఎక్కడ దొరుకుతాయి, రిజర్వేషన్ వివరాలు కూడా ఉన్నాయా అంటే అవన్నీ కూడా మా వెబ్సైట్లో మీరు చూసుకోవచ్చు. ఈ రోజు నుండి ఎంసీసీ కోడ్ కూడా అమల్లోకి వస్తుంది. మరి ఈ గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ మూడు దఫాలుగా చేయాలని నిర్ణయించడం జరిగింది. ఒక ఫేజ్కు ఇంకొక ఫేజ్కు రెండు రోజుల వ్యవధితో ఈ షెడ్యూల్ అన్నది నిర్ణయించడం జరిగింది. మీ ద్వారా తెలియజేసేది ఏంటంటే సెప్టెంబర్ ఇరవై తొమ్మిదవ తేదీన ఎన్నికల షెడ్యూల్ అనౌన్స్ చేశాము. అయితే కొన్ని కారణాల వలన అక్టోబర్ తొమ్మిదిన స్టే విధించడం జరిగింది, మీ అందరికీ తెలుసు. మరి ఈ రోజు రీనోటిఫికేషన్ కొత్త షెడ్యూల్ కు ఇచ్చాము. ఈ వివరాలు మీకు తెలియజేయాలి అని అనుకున్నాము. మీ ద్వారా అందరి ఓటర్స్ కూడా గ్రామ పంచాయతీ ఎలక్షన్స్ జరగబోతున్నాయి అని తెలియజేసుకుంటూ ఉన్నాను. గ్రామ పంచాయతీ.